విరాజ్ ఆనంద్ని కలవడానికి మిథున వెళ్ళిందని మనోహర్ చెప్పగానే విజయ్ కంగారు పడ్డాడు. అతని కాళ్ల కింద భూమి అదిరినట్టు అనిపించింది. విరాజ్ ఆఫీసులో ఎప్పుడూ ఒక డ్రగ్ ఉంటుంది. తన క్యాబిన్కి వచ్చిన అమ్మాయిలకి ఆ డ్రగ్ ఇచ్చి వాళ్లతో బలవంతంగా ఇంటిమేట్ అవుతూ ఉంటాడు. ఈ విషయం రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కానీ రాజశేఖర్ విరాజుల మీద కంప్లైంట్ ఇచ్చే ధైర్యం గానీ తెగింపు గానీ ఎవ్వరికీ లేదు. ఈరోజు వాళ్ళిద్దరి పాపం పండిందని ఎర్రబడిన విజయ్ కళ్ళని చూసి అర్థం చేసుకున్నాడు మనోహర్. అతడి చేతిలో ఉన్న చెక్ తీసుకుని విరాజ్ క్యాబిన్కి ఆవేశంగా బయలుదేరాడు విజయ్. విజయ్ వెనకాల వెళ్లబోతున్న అభినవ్ చెయ్యి పట్టుకుని ఆపుతూ, చిన్నబాబుకి నీ సహాయం అవసరం లేదు. విరాజ్ దగ్గర నుండి తన భార్యను ఎలా కాపాడుకోవాలో ఆయనకి బాగా తెలుసు. అలాగే చిన్నబాబు గురించి ఈ కంపెనీలో ఎవ్వరికీ తెలియడానికి వీల్లేదు. మైండ్ it అని హెచ్చరించాడు మనోహర్. సరే అన్నట్టు తల ఊపి ఆగిపోయాడు అభినవ్. అప్పుడే రేడియంట్ కంపెనీ బిల్డింగ్లో నాలుగో అంతస్తులో ఉన్న విరాజ్ క్యాబిన్కి వెళ్లిపోయింది మిథున. పై అంతస్తులో ఉన్న విజయ్ తన భార్య దగ్గరికి వెళ్ళాలి అంటే పది అంతస్తులు కిందకి రావాలి. విరాజ్ క్యాబిన్లోకి ఎంటర్ అయిన మిథున సీట్లో రిలాక్స్డ్గా కూర్చుని రెడ్ వైన్ తాగుతున్న విరాజ్ వైపు భయపడుతూ చూస్తోంది. కొంచెం ధైర్యం తెచ్చుకుని యాంటిక్ షాప్లో జరిగింది మొత్తం చెప్పి సహాయం చేయమని రిక్వెస్టింగ్గా అడిగింది. తను అలా అడగ్గానే మిథున పక్కన కూర్చుని ఆమె అందాల వైపు కోరికగా చూస్తూ, ముప్పై లక్షల కోసం నువ్వెంత దూరం రావాలా బేబీ? ఒక ఫోన్ చేసుంటే సరిపోయేది కదా అని కసిగా అన్నాడు విరాజ్. అతడి చూపులకి మిథున కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయింది. ఇంతకీ మీ నాన్నగారు ఎలా ఉన్నారు అని క్యాజువల్గా అడుగుతూ మిథునకి వైన్ ఆఫర్ చేశాడు విరాజ్. నాకు అలవాటు లేదు విరాజ్ అని ఇబ్బంది పడుతూ అక్కడి నుండి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అన్నట్టు చూస్తోంది మిథున. పాత చింతకాయ పచ్చళ్ళ మాట్లాడుకు మిథున, ఈరోజు నువ్వు నాతో కలిసి వైన్ తాగాల్సిందే. ఇది చాలా కాస్ట్లీ వైన్ తెలుసా? పైగా ఇందులో ఆల్కహాల్ కంటెంట్ కూడా చాలా తక్కువ ఉంటుంది అని బలవంతం చేశాడు విరాజ్. వద్దని చెప్తున్నాను కదా విరాజ్, నాకు చెక్కిస్తే చాలు, నేను వెళ్ళి మా నాన్నగారిని విడిపించుకుంటాను అని నిర్మోహమాటంగా చెప్పేసింది మిథున. విరాజ్ తన చెక్బుక్ బయటికి తీసి సైన్ చేసి మిథునకిస్తూ, నీకెంత పెద్ద హెల్ప్ చేస్తున్నాను కదా, నాకు ఈ చిన్న కోరికను తీర్చలేవా అని మళ్లీ వైన్ టాపిక్ తీసుకొచ్చాడు. త్వరలోనే నీ డబ్బులు నీకు తిరిగిచ్చేస్తాను అని ఆత్మాభిమానంతో చెప్పింది మిథున. డబ్బులు అవసరం లేదు మిథున, దానికి బదులు అంటూ మిథునకి ఇంకొంచెం దగ్గరికి జరిగాడు విరాజ్. ఇబ్బంది పడుతూ వెనక్కి జరుగుతున్న మిథున చెంపల్ని ప్రేమగా పట్టుకుంటూ, ఇప్పుడు నువ్వు ఈ వైన్ తాగితేనే నీకు ఈ చెక్ ఇస్తాను అంటే నువ్వేం చేస్తావు అని కన్నింగా అడిగాడు విరాజ్. మిథునకి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు.
బాగా ఆలోచించుకో మిథునా, ఇప్పుడు ఈ వైన్ గ్లాస్ ఖరీదు ముప్పై లక్షలు. మీ నాన్నని నేను తప్ప ఇంకెవ్వరూ కాపాడలేరు అని ఈసారి వార్నింగ్ టోన్లో అంటూ మిథున బుగ్గలను రబ్ చేస్తూ అన్నాడు విరాజ్. తండ్రిని కాపాడ్డానికి తన దగ్గర వేరే దారి లేకపోవడంతో మనసు చంపుకుని విరాజ్ చేతిలో ఉన్న వైన్ గ్లాస్ తీసుకుంది మిథున. ఆమెని ఎలాగైనా అనుభవించాలి అనుకుంటూ కసిగా చూస్తున్నాడు విరాజ్. అతి కష్టంగా వైన్ గ్లాస్ని తన పెదవుల దగ్గరికి తీసుకొచ్చింది మిథున. సరిగ్గా అప్పుడే విజయ్ తలుపులు బద్దలు కొట్టుకుని లోపలికొచ్చాడు. రేయ్, ఎవర్రా నువ్వు? నా పర్మిషన్ లేకుండా ఇక్కడికెలా వచ్చావు అని ఆవేశంగా అడుగుతూ పైకి లేచాడు విరాజ్. విజయ్ని చూసి మిథున ఆశ్చర్యపోతూ, విజయ్ నువ్వేంటిక్కడా అని తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ని కింద పెట్టేసింది. అది నేనడగాలి, అసలు మీరిక్కడికెందుకొచ్చారు? నేను రావడం కాస్త ఆలస్యమయ్యుంటే వీడు మిమ్మల్ని ఏం చేసేవాడో తెలుసా అని తన దవడ కండరాన్ని బిగిస్తూ కోపంగా అడిగాడు విజయ్. అతడి ఉద్దేశాన్ని అర్థం చేసుకుని, ఇంత చీప్గా ఎలా ఆలోచిస్తున్నావు విజయ్? మన సమస్య ఏంటో చెప్పగానే విరాజ్ డబ్బులివ్వడానికి ఒప్పుకున్నాడు అని గొడవ చెయ్యొద్దని చెప్పింది మిథున. మీకీ మనిషి గురించి తెలీదు మిథున గారు, వీడొక ఉమనైజర్ అని నిజం చెప్పేశాడు విజయ్. ఏం వాగుతున్నారో బాస్టర్డ్ అంటూ విజయ్ని కొట్టడానికి అతడి మీదకి వెళ్లబోయాడు విరాజ్. మిథున వారిద్దరి మధ్యలోకి వచ్చి, విరాజ్ ఒక్క నిమిషం నేను చెప్పేది విను. ఇతను నా భర్త, నన్ను నీతో చూసి జలసీగా ఫీలవుతున్నాడు అంతే అని గొడవని ఆపే ప్రయత్నం చేసింది. విరాజ్కి కోపం తగ్గలేదు. మిథున ముందు విజయ్ని అవమానించాలి అనుకుంటూ, హో వీడేనా మీ ఇంటికి పట్టిన శనిగాడు? వీడు చేసిన తప్పుకి నా కాళ్లు పట్టుకుని క్షమాపణలు చెప్పమను, లేదంటే వీడిక్కడి నుండి ప్రాణాలతో బయటకు వెళ్ళడు, నీకు చెక్కు కూడా ఇవ్వను అని కరాఖండిగా చెప్పేశాడు. విజయ్ భయపడి తను కాళ్లు పట్టేసుకుంటాడు అనుకున్నాడు విరాజ్. కాని అక్కడుంది శక్తి ప్యాలెస్ వారసుడు. భయం అనే మాట అతడి డిక్షనరీలో ఎంత వెతికినా దొరకని పదం. విజయ్ కళ్లల్లో కనిపిస్తున్న పొగరు చూసి, మూడు సంవత్సరాల క్రితం ఒకడు నీలానే నా క్యాబిన్లోకి దౌర్జన్యంగా వచ్చి పొగరు చూపించాడు. ఆ రోజు నుండి వాడి శవం కోసం వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇప్పటికీ వెతుకుతూనే ఉన్నారు అని ఒళ్ళు విరుచుకుంటూ యాటిట్యూడ్గా చెప్పాడు విరాజ్. అతడి మాటలకి భయపడిన మిథున, ఏం ఆలోచిస్తున్నా విజయ్? విరాజ్కి సారీ చెప్పి ఈ గొడవని ఇక్కడితో ఆపేయ్ అని చెప్పింది. సారీనా? మొరిగే కుక్క కరవదు అనే సామెత వినలేదా మీరు? వీడు ఆ కుక్కలాంటోడే అని హేళనగా నవ్వేసరికి విజయ్ కాలర్ పట్టుకున్నాడు విరాజ్. మిథున మళ్లీ ఆపాలని ప్రయత్నించింది. కాని విరాజ్ ఈసారి ఎవ్వరి మాటల్ని వినిపించుకునే స్థితిలో లేడు. భయం లేని విజయ్ కళ్లల్లోకి కోపంగా చూస్తూ, నీ జీవితాన్ని కుక్కలు చించిన విస్తరి చేయకపోతే నా పేరు విరాజే కాదురా అంటూ పోలీసులకు ఫోన్ చేసి తన కంపెనీకి రమ్మని ఆవేశంగా చెప్పాడు. అదంతా చూసి మిథున భయపడిపోయింది. చేతులు జోడించి, విజయ్కి బదులు నేను క్షమాపణలు చెప్తున్నాను, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే విరాజ్ అని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది. వీడు నన్ను కుక్కతో పోల్చాడు, ఎలా వదిలేస్తాననుకుంటున్నావు? వీణ్ణి జైలుకు పంపించి నిన్ను నా సొంతం చేసుకుంటాను. ప్రతి రాత్రి నిన్ను అనుభవిస్తూ వీడి మీద రివెంజ్ తీర్చుకుంటాను అని అసహ్యంగా చెప్పాడు విరాజ్. ఆ మాటకి కోపం వచ్చి విరాజ్ చెంప మీద లాగిపెట్టి కొట్టాడు విజయ్. దెబ్బ బలంగా తగలడంతో విరాజ్ పెదవి చివర నుండి రక్తం బయటకొచ్చింది. నువ్వేం చేసావో నీకైనా అర్థమవుతుందా? ఎందుకిలా గొడవని పెద్దది చేస్తున్నావు విజయ్ అని భయపడిపోతూ అడిగింది మిథున. నువ్వైపోయావ్రా, ఈ చెంపదెబ్బకి రియాక్షన్ ఎలా ఉంటుందో కాసేపట్లో చూద్దుగాని అని విరాజ్ అంటూ ఉండగా రాజశేఖర్తో పాటు కొంతమంది పోలీసులు లోపలికొచ్చారు. తన తండ్రి చేతికి ఉన్న సంకెళ్లు చూసి ఆశ్చర్యపోతూ, డాడీ మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని కంగారు పడుతూ అడిగాడు విరాజ్. తన ప్రశ్నకి సమాధానం రాకముందే ఇద్దరు కానిస్టేబుళ్లు విరాజ్ దగ్గరకొచ్చి అతడి చేతికి సంకెళ్లు వేసి విజయ్ ముందు మోకాళ్ల మీద కూర్చోబెట్టారు. రేయ్, మీకేమన్నా పిచ్చి పట్టిందా? మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని వాళ్ళ చేతులు గింజుకుంటూ అడిగాడు విరాజ్. మీ నాన్న ప్రజల డబ్బు దోచుకున్నందుకు, నువ్వు ఈ కంపెనీ అమ్మాయిలను బలాత్కారం చేసినందుకు అరెస్ట్ చేశాం అని సమాధానమిచ్చాడు ఇన్స్పెక్టర్ శివ. విజయ్ వెంటనే విరాజ్ టేబుల్ దగ్గరికి వెళ్లి డ్రాయర్లో ఉన్న డ్రగ్ ప్యాకెట్స్ని బయటికి తీసి, ఇన్స్పెక్టర్ గారు ఇతని మీద డ్రగ్ కేసు కూడా పెట్టండి అని ఆవేశంగా చెప్పి మిథున కింద పెట్టిన వైన్ గ్లాసును తీసుకుని, అంతేకాదు ఇన్స్పెక్టర్, ఇందులో డ్రగ్ కలిపి నా భార్య చేత తాగించాలి అనుకున్నాడు. మీరు దీన్ని ల్యాబ్కి పంపించి టెస్ట్ చేయించండి అని చెప్పాడు. ఆ వైన్లో డ్రగ్ కలిపినట్టు విజయ్కి ఎలా తెలిసిందో అర్థం కాక విరాజు జుట్టు పీక్కున్నాడు. కానిస్టేబుల్స్, ఈ తండ్రి కొడుకుల్ని కిందకు తీసుకువెళ్ళండి. కొన్నాళ్లు జైల్లో చిప్పకూడు తింటే వీళ్ళిద్దరి కొవ్వు కరుగుతుంది అని కొంచెం వెటకారంగా చెప్పాడు ఇన్స్పెక్టర్. తనని లాక్కు వెళ్తున్న కానిస్టేబుల్ చేతుల్లో గింజుకుంటూ, I will see your end అని విజయ్కి వార్నింగ్ ఇచ్చాడు విరాజ్. ఇలాంటి వార్నింగ్లకి విజయ్ భయపడే టైప్ కాదు. అందరూ వెళ్లిపోయిన తర్వాత ఏడుస్తున్న మిథున దగ్గరకొచ్చి, ఇందులో మీ తప్పేమీ లేదు మిథున గారు, వాడెంతోమంది అమ్మాయిల జీవితాల్ని నాశనం చేశాడు, అందులో మీరు లేనందుకు సంతోషపడండి అని ధైర్యం చెప్పాడు విజయ్. మిథున ఇంకా డల్గా ఉండేసరికి ఆమెను కౌగిలించుకుని ఓదార్చాలి అనుకున్నాడు. కాని మిథున తన తండ్రి గురించి తలుచుకుని బాధపడుతూ వెనకాలున్న సోఫాలో కూలబడింది. ఆమె బాధని అర్థం చేసుకున్న విజయ్ తన అడ్వకేట్ ఇచ్చిన చెక్కుని మిథునకి చూపిస్తూ, మావయ్య గారి గురించి మీరు కంగారు పడకండి మిథున గారు, నేను డబ్బు సంపాదించాను అని సంతోషంగా చెప్పాడు. ముప్పై లక్షల చెక్కు విజయ్ దగ్గర చూసి కంగారు పడుతూ, ఇంత డబ్బు నీకెవరిచ్చారు అని నిలదీస్తున్నట్టు అడిగింది మిథున. ఆమెకి నిజం చెప్పాలి అనుకోవడం లేదు. అలా అని అబద్ధం చెప్పలేక మిథున అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా సైలెంట్గా నిలబడిపోయాడు విజయ్. అడుగుతున్నది నిన్నే విజయ్ అని ఈసారి గొంతు పెంచి అడిగేసరికి, నా నా ఫ్రెండ్ దగ్గర అప్పుగా తీసుకున్నాను మిథున్ గారు అని తడబడుతూ అబద్ధం చెప్పాడు. మిథునకి అతడి మాటల మీద నమ్మకం రాలేదు. ఏదో అడగబోతున్న మిథున మాటలకి అడ్డుపడుతూ, ప్రతి నెల ఈఎంఐ పద్ధతిలో కట్టేస్తే సరిపోతుంది, వాడు నా ఫ్రెండ్ కాబట్టి ఒకటి రెండు రోజులు లేటైనా పర్వాలేదు అని ఈసారి దృఢంగా చెప్పాడు విజయ్.
నువ్వు చెప్తుంది నిజమేనా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి మరొకసారి అడిగింది మిథున. నిజమేనండి, నమ్మండి అని ప్రామిస్ చేస్తున్నట్టుగా చెప్పేసరికి విజయ్ మాటల్ని నమ్మింది మిథున. అతని చేతుల్లో ఉన్న చెక్ తీసుకుంటూ, thank you Vijay, you save my life and my family అని విజయ్ కళ్లల్లోకి ప్రేమగా చూస్తూ చెప్పింది. బహుశా పెళ్లైన ఈ మూడేళ్లల్లో విజయ్తో మిథున ఇంత ప్రేమగా మాట్లాడడం ఇదే మొదటిసారి. అప్పుడే గోడకి వేలాడుతున్న గడియారం ఐదు గంటలు కొట్టడంతో, ఓ షిట్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది విజయ్, అమ్మా నాన్నలు మనకోసం ఎదురు చూస్తూ ఉంటారు అని కంగారు పడుతూ చెప్పింది. తన రొమాంటిక్ సీన్ని స్పాయిల్ చేసినందుకు గోడ గడియారం వైపు కోపంగా చూశాడు విజయ్. కన్నీళ్లు తుడుచుకుని విజయ్ చెయ్యి పట్టుకుని మిథున బయటకు పరుగు తీసింది. మరోవైపు అప్పుడే సీఎం ఆఫీస్ నుంచి బయటకు వెళ్లిన మినిస్టర్ కాసేపటికి తిరిగొచ్చి, సీఎం గారు, మన సమస్యకి సరైన సొల్యూషన్ దొరికింది సార్ అని సంబరపడుతూ చెప్పాడు. ప్రిన్స్ జాడ దొరికిందా అని ఆనందంగా అడిగాడు సీఎం మధుసూదన్. అది కాదు సార్, అసలు ఆ ప్రిన్స్ని వెతికే పనే లేదు అని చకచకా తాళాలు గుత్తులు తీసి వరుసగా టేబుల్ మీద పెడుతూ, వీటి ద్వారా తెరుచుకొని తాళం ఉండదు సీఎం గారు, ఆ సీక్రెట్ బాక్సెస్ తీసుకురండి అని అన్నాడు జగన్నాథం. సీఎం కోపంగా చూస్తూ, సరే తీయి చూస్తా అని ఒక సీక్రెట్ బాక్స్ని లాకర్లో నుండి బయటికి తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. దాన్ని చూసిన మినిస్టర్ జగన్నాథం స్టన్ అయ్యాడు. ఏంటి సార్, దీనికి తాళం లేదు అని ముఖం ముడుచుకున్నాడు. సీఎం కోపంగా చూస్తూ, ఈ బాక్స్ని ఆ ప్రిన్స్ మాత్రమే ఓపెన్ చేయగలడు. వాళ్ళ వంశంలో పుట్టిన వాళ్ళకి కొన్ని పవర్స్ ఉంటాయని తెలుసు కదా, పిచ్చి పిచ్చి పనులాపి ఆ ప్రిన్స్ జాడని కనిపెట్టు అని పళ్ళు కొరుకుతూ అన్నాడు. సీఎం కోపాన్ని చూసి వణుకుతూ, ఓకే సార్, నేను ఎలాగైనా ఆ ప్రిన్స్ జాడని కనిపెడతాను అని చెప్పి, సార్ నాకొక డౌటు అడగచ్చా అని అడిగాడు జగన్నాథం. ముందు చెప్పిన పని చెయ్యి, ఆ తర్వాత నీ డౌట్స్ని అడుగు. నువ్వేం అడగాలనుకున్నావో కూడా నాకు తెలుసు, ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది అని చెప్పాడు సీఎం మధుసూదన్. యాంటిక్ షాప్లో ప్రేమ్చంద్ మనుషుల మధ్య ఖైదీల్లా కూర్చున్నారు మిథున తల్లిదండ్రులు. అప్పటికే తను ఇచ్చిన సమయం అయిపోవడంతో, రే ముసలోడా, నీ కూతురు డబ్బు తీసుకొస్తుందా లేదా అని కోపంగా అడిగాడు ప్రేమ్చంద్. సరిగ్గా అప్పుడే అక్కడికొచ్చిన కూతుర్ని చూస్తూ, అమ్మ మిథున, డబ్బులు దొరికాయా అని టెన్షన్ పడుతూ అడిగింది రత్నప్రభ. హా అమ్మా అంటూ విజయ్ ఇచ్చిన చెక్ని రత్నప్రభకి చూపించింది మిథున. నేను చెప్పాను కదా మిథున, విరాజు చాలా మంచోడని, చూసావా నువ్వడగ్గానే డబ్బులు ఎలా ఇచ్చాడో అని విరాజ్ గురించి గొప్పగా ఊహించుకుంటూ చెప్పింది రత్నప్రభ. మిథున పక్కనున్న విజయ్ అత్తగారి మాటలకి గొంతు సవరించుకున్నాడు. అతన్ని చూడగానే తోక తొక్కిన త్రాచులా, మళ్ళీ ఇక్కడికెందుకొచ్చావ్రా, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు కదా అని కోపంగా అరిచింది రత్నప్రభ. అమ్మా, నేను చెప్పేదొకసారి అని విజయ్ చేసిన సహాయం గురించి చెప్పబోతున్న మిథున్ని ఆపి, ఇలాంటోడి కోసం నువ్వు విరాజ్ని వద్దంటున్నావా? వీడు చేతకానోడే కాదు పిరుకోడు కూడా అని రెచ్చిపోయింది రత్నప్రభ. అమ్మా, నాకీ చెక్కిచ్చింది విరాజ్ కాదు విజయ్ అని రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్లో జరిగింది మొత్తం వివరంగా చెప్పింది మిథున. కూతురు మాటలకి ఒక్కసారిగా షాక్ అయి, వీడు అబద్ధం చెప్తున్నాడు. ఉద్యోగం సద్యోగం లేనోణ్ణి నమ్మి ముప్పై లక్షలు ఎవరిస్తారు అని దుమ్మెత్తిపోసింది రత్నప్రభ. తన ఫ్రెండ్ ఇచ్చారంట అని మిథున చెప్పడంతో, అవునా, అయితే ఒకసారి నీ ఫ్రెండ్కి ఫోన్ చేసివ్వు, ఏ ధైర్యంతో నీకు అప్పిచ్చాడో కనుక్కుంటాను అని విజయ్ కళ్లలోకి సూటిగా చూస్తూ అడిగింది రత్నప్రభ. ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని విజయ్ ఊహించలేదు. ఇప్పుడు మనోహర్కి కాల్ చేసి మాట్లాడిస్తే ఖచ్చితంగా తన ఐడెంటిటీ బయటపడిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కాక దిక్కులు చూశాడు విజయ్. ఏం చేస్తున్నావు, కాల్ చేయ్ అని అరిచింది రత్నప్రభ. విజయ్ ఐడెంటిటీ బయటపడుతుందా? విజయ్ జాడను సీఎం కనుక్కుంటాడా? విజయ్ మీద రివెంజ్ తీర్చుకోవడానికి విరాజ్ ఏం చేయబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.